Hi friends, welcome to my channel SreeluKancharla. మీకు కంప్యూటర్ బ్లౌజులు ఎలా ఉన్నాయో చూపిస్తాను. నేను వర్క్ చేసినవి pink colour blouse work, Rama green colour thread, yellow colour thread, gold colour థ్రెడ్తో వర్క్ చేయడం జరిగింది. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఫుల్ జరీ థ్రెడ్తో మీకు వర్క్ చేయడం జరిగింది. హ్యాండ్స్కి వచ్చేసి అక్కడక్కడ బూటీస్ వర్క్ చాలా నీట్గా ఉంది. ఈ మోడల్ మీకు ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రోలింగ్లో నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, దానికి వాట్సాప్ చేయండి. ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా? వర్క్ ఎలా ఉంది? ఎక్కడా చూసినట్టు అనిపించట్లేదా? చూసినట్టు అనిపించిందా? నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా ఉందో. ఇంకొక బ్లౌజ్ ఇదైతే అండి అస్సలు ఫుల్ ట్రెండీ వర్క్. ఇన్స్టాగ్రామ్ అయితేంది, యూట్యూబ్ అయితేంది, ఎందులో అయినా సరే ఫుల్ ట్రెండింగ్లో ఉన్న డిజైన్ అండి ఇది. చాలా బాగుంటుంది అసలు కట్ వర్క్. ఇప్పుడు కట్ వర్క్ ఇంకా ట్రెండీ. ఈ బ్లౌజ్ వచ్చేసి చాలా బాగుంటుంది చూడండి. వర్క్ చాలా నీట్గా ఉంది, ముడికుట్టు వస్తుంది మొత్తము వర్క్ అంతా కూడా. ఇది బ్యాక్ హ్యాండ్ వచ్చేసి ఇదండి. ఇది తెలియని విషయం ఎవరికీ లేదు, అందరికీ తెలుసు ఈ వర్క్ డిజైన్ గురించి. చాలా బాగుంది చూడండి. హ్యాండ్ ఫుల్ ట్రెండీ, అసలు ఎంత ట్రెండీ అంటే ఈ మోడల్ ఇన్స్టాగ్రామ్లో పెడితే అసలు వెళ్ళిపోతుంది అసలు వీడియో. చాలా అంటే చాలా బాగుంది. ఈ మోడల్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని నాకు కనిపించే నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి, మీకు నేను స్టిచ్చింగ్ చేసి పంపిస్తాను. ఇది వచ్చేసి బ్లూ కలర్కి రెడ్ కలర్ వర్క్ చేశాను. హ్యాండ్ కూడా చాలా బాగుంది చూడండి. ఇలా కట్ వచ్చేసింది, కర్వ్ వచ్చేసింది, చాలా బాగుంది. హ్యాండ్ మొత్తం బూటీస్ వచ్చాయి. వర్క్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. బ్యాక్ వచ్చేసి సింపుల్గా 2 లైన్స్ వచ్చాయి. అక్కడ కూడా బూటీస్ వద్దన్నారు కస్టమర్, అందుకే నేను బూటీస్ వేయలేదు. కావాలి అనుకుంటే ఎవరికైనా బూటీస్ వేస్తాము. చూడండి, ఈ మోడల్ నచ్చినా కూడా ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్ చేసేయండి. ఇది వచ్చేసి ఈ వర్క్ వచ్చేసి green colour, dark green colour, bottle green colour. Sari మొత్తం కాపర్, ఇలా కాపర్ బార్డర్ వచ్చేసింది. అందుకనే ఒక్కటే ఏం కలర్ యూజ్ చేయకుండా ఓన్లీ కాపర్ కలర్ యూజ్ చేసి హ్యాండ్కి వచ్చేసి బూటీ వేశాను. నెక్ వచ్చేసి శారీలో ఏ ఫ్లవర్స్ ఉన్నాయో ఆ ఫ్లవర్సే వేశానండి. అంటే మనకి మీకు ఏం చూపించాలనుక శారీస్ లేవు నా దగ్గర, కస్టమర్ శారీస్ ఇవ్వలేదు, బ్లౌజ్ పీసెస్ పంపించారు, దాన్ని బట్టి నేను డిజైన్ చేశాను కాబట్టి మీకు శారీస్ ఏం చూపించడం కుదరట్లేదు. చూడండి, వర్క్ చాలా నీట్గా ఉంది.
ఈ మోడల్ నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదైతే అండి ఎంతమందికి వేసామంటే ఈ డిజైను చాలా బాగుంటుంది అసలు. డిజైను చాలా నీట్గా, అందులో ఇప్పుడు line season full fashion, hand మొత్తం లైన్స్ రావడం ఫుల్ ఫ్యాషను. అస్సలు చాలా అంటే చాలా నీట్గా ఉంది వర్క్, చాలా బాగుంది. ఓల్డ్ శారీస్ ఉంటాయి కదండి, ఓల్డ్ శారీస్కి బ్లౌజ్ పాడైపోతే కుట్టించుకున్న బ్లౌజ్ ఇది. మీకు కూడా ఓల్డ్ శారీస్ బ్లౌజ్ పాడైపోయాయా? అయితే మరెందుకు ఆలస్యం, ఎమ్మటే బయట తీసేయండి, మాకు కొరియర్ చేసేయండి, వర్క్ వేసేసి మీకు ఇచ్చేస్తాం. ఈ మోడల్ నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోస్ నచ్చినా, మీకు బ్లౌజ్ డిజైన్స్ నచ్చినా కూడా మీ ఫ్యామిలీ గ్రూప్స్కి, మీ ఫ్రెండ్స్కి నా వీడియో షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you so much.